Hi hello everyone. Stove మీద ఒక కడాయి పెట్టుకొని అందులోనికి ఆయిల్ యాడ్ చేసుకొని పసుపు, గరం మసాలా, కారం, సాల్టు యాడ్ చేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనికి పన్నీర్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని కొంతసేపు ఫ్రై అయిన తర్వాత మిక్స్ చేయండి. ఇలా మొత్తం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోనికి తీసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోనికి ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని జీలకర్ర, ఆనియన్, పచ్చిమిర్చి అండ్ ఇలా ఫ్రెష్గా తెంపుకున్న చెట్లో కర్రీ లీవ్స్ని యాడ్ చేసుకోవడం వలన టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి ఈ ఫ్రైడ్ రైస్కి. అండ్ దీనిలోనికి క్యాప్సికమ్, బీన్స్, క్యారెట్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోనికి క్యాబేజీని కూడా ఇలా సన్న సన్నగా చాప్ చేసుకుని యాడ్ చేసుకోండి. తగినంత salt, little bit garlic paste, అల్లం వెల్లుల్లి paste and little bit pinch of పసుపు, మీకు కలర్ కోసం కావాలంటే, లేకపోతే లేదు, స్కిప్ చేసుకోండి. తర్వాత ఇందులోనికి కొంచెం గీ యాడ్ చేసుకొని కొంచెం పెప్పర్ పౌడర్ అండ్ పన్నీర్ని మనం ఫ్రై చేసుకున్న వాటిని యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకొని ఇందులోనికి రైస్ వేసి మిక్స్ చేసుకున్నాక కొంచెం పెప్పర్ పౌడర్ వేసి ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. పన్నీర్ ఫ్రైడ్ రైస్ రెడీ అండి, రెస్టారెంట్ స్టైల్లో సింపుల్గా. Please like, share, subscribe to our channel Revathi.